హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలా వరకు కూడా ఈ ఏడాది మిరప పంటల విస్తీర్ణం చాలా వరకు తగ్గింది. తగ్గినా కానీ ఈ ఏడాది ఎలా ఉందంటే వైరస్ అటాక్, వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, రకరకాలుగా ఈ నల్లి తామర, ఎర్ర నల్లుల వలన మిరప పంటలు పూర్తిగా డ్యామేజ్ అవుతూ ఉన్నవి. ప్రతి రైతులు రోజుకు ఒక వంద నుంచి రెండు వందల ఫోన్స్ కాల్స్ చేస్తూ ఉన్నారు. స్వామి వైరస్ ఆగటం లేదు, ఏం స్ప్రే చేయాలి? స్వామి వేరుకుళ్ళుడు ఆగట్లేదు, ఏం స్ప్రే చేయాలి? నల్లులు అటాక్ బాగా ఉన్నవి, నల్ల తామ్రలు కూడా అటాక్ అయినవి స్వామి. వేసుకున్నదే ఎకరము రెండు ఎకరాలు, విస్తీర్ణం కూడా బాగా తగ్గించాం స్వామి, మరి ఏం చేయాలని చెప్పి అంటా ఉన్నారు. దయచేసి స్వామిని, నేను అయ్యప్ప స్వామిని ఒకటే మొక్కుంటున్నా. రైతుకు ఒక వ్యవసాయం చేయడం తప్ప ఏం తెలియదు కాబట్టి పత్తి పంట ఆల్మోస్ట్ ఐదు క్వింటాలు నాలుగు క్వింటాల కంటే ఎక్కువ రావట్లేదు. ఉన్న మిరప కూడా కొంచెం బాగా పండేటట్టు అయ్యప్ప స్వామిని కోరుకుందాం స్వాములు. సో దయచేసి ఒక లైక్ చేయండి మన వీడియోని. కనిపిస్తుంది కదా గుట్ట, అది మా యొక్క వరి, మా యొక్క పొలంలో సరిహద్దు. చూడండి, మా యొక్క మిరప పైరు యాభై రోజులు అవుతా ఉంది, క్రాప్ సెట్టింగ్ స్టేజ్లో ఉంది. సో పూతలు కూడా చాలా పెద్దగా ఉన్నవి, నల్ల తామరలు ఏం కనిపించట్లేదు. సో నాకైతే ఇక్కడైతే ప్రజెంట్ వర్షాలు కురుస్తూ ఉన్నవి. ఇంత నీట్గా చిట్టాకులతోటి కొంచెం ముందుకెళ్ళి చూపించు. అలాగే ఇంత నీట్గా చిట్టాకులతోటి ఇంత షైనింగ్గా నల్లగా ఫ్లవరింగ్ తోటి ఎలా ఉందంటే మీ మిరప పంటను కూడా ఇలాగే నేను చెప్పినట్టు ఫాలో అయ్యి కాపాడుకోండి స్వామి. ఇంత ఎక్సలెంట్గా వస్తుంది. ఇక నాకెళ్ళి చూపించు. చూడండి, ఇది నా యొక్క యాభై రోజుల మిరప పైరు. సో కనిపిస్తుంది కదా, చిట్టాకులతో బుట్టాకారంగా వస్తూ ఉన్నది. సో వైరస్కి ఈరోజు ఎపిసోడ్ సిక్స్త్లో తెలుసుకుందాము. వైరస్ సెవెంత్ ఎపిసోడ్, ఏడవ ఎపిసోడ్, ఏడవ డోసు. మనం యాభై రోజుల మిరప పైరుకి ఏడవ డోసు మూడు రోజులకి నాలుగు రోజులకి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. సో ఎందుకంటే వైరస్ ఆగట్లేదు కదా, మళ్ళీ తామ్రలు ఆగట్లేదు కదా. సో అందువలన మనం ఏడో ఎపిసోడ్గా ఈరోజు తెలుసుకుందాము. ఈ ఏడో ఎపిసోడ్లో వైరస్ గురించి, నల్లి గురించి, దోమ గురించి, పురుగు గురించి, కొమ్మ కుళ్ళుడు, కాండం కుళ్ళుడు గురించి తెలుసుకుందాము. ముందుగా అయితే మనకు సో దయచేసి ఒకటే చెప్తా ఉన్నాను, ఈ కిబికో మన ఇండోఫిల్ వారి కిబికో అండి. ఈ కిబికోలో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు ఇది సిస్టమాటిక్ ఇన్సెక్టిసైడ్. నేను టెక్నికల్ కూడా చెప్తాను. ఇందులో డైఫెన్థురాను ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది అండ్ డైనోటోఫిరాను ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. రెండు టెక్నికల్ ఉంటవి.
ఎలాంటి తెల్లదోమలనైనా, పచ్చదోమ కానీ తెల్లదోమలైనా కానీ, ఒకవేళ మన పైరులో ఇది కొట్టిన వెంటనే స్ప్రెడ్ అయ్యి దోమలు చనిపోతవి. పక్కన ఉన్న పొలంలో నుంచి మళ్ళా వచ్చినా కూడా, సో మళ్ళా వచ్చినా కూడా ఆ తెల్లదోమలు ఆకులు హోల్స్ పెట్టినా కూడా చనిపోతవి. ఇది దీనికి ఉన్న లక్షణం. సో ఇది ఎకరన్నరకు వచ్చేసరికి సో ఎకరన్నరకి పావు వాడుకోవాలి, అంటే రెండు వందల యాభై గ్రామ్స్ వాడుకోవాలి. ముప్పై నలభై రోజుల పైరు అయితే వంద గ్రాములు సరిపోతుంది. దీని కాస్ట్ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది వంద గ్రాములు వచ్చేసరికి. దానితో పాటు పురుగు పోవాలి, ఇంకా హైడోస్ తెల్లదోమలు పోవాలి, నల్ల తామ్రలు పోవాలి, ఎర్ర నల్లి పోవాలి, అలాగే మనకు పురుగులు పోవాలి, పచ్చ పురుగులు అదే పురుగులు పోవాలి అంటే ఈ అకిరాన్ కాంబినేషన్ది అగ్రిషైన్ వారి అకిరాన్. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, ఇది ఎక్కడైనా దొరుకుతుంది, మీ ఏరియాలలో ఉంటుంది. ఇది వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్. ఇవి రెండు కొట్టండి. ఇవి రెండు కొట్టడం వలన వైరస్ అక్కడికి ఆగిపోతుంది. మళ్ళీ స్ప్రెడ్ అయితే నన్ను అడగండి, చెప్తా ఉన్నాను కదా. చాలామంది రైతులు వాడారు, కాంబినేషన్ బాగుంది రెండు అంటే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. దానితో పాటు ఇంకా నల్లగా నీట్గా నిగనిగలాడాలి అంటే ఎన్పికే అంటే మూడు పంతొమ్మిది అంటారు కదా. సో ఇది ఎకరానికి వచ్చేసరికి కేజీ వాడుకోండి, మూడు పంతొమ్మిదిలు కేజీ సరిపోతుంది. ఎక్కువ వాడినా కూడా అది మూడు పంతొమ్మిదిలు కానీ కిబికో కానీ రిటర్న్ కొట్టవద్దు. రిటర్న్ కొట్టడం వలన ఏమవుతుందంటే ఇంకా మాడిపోతవి, ఆకులు అనేవి మాడిపోతవి కాబట్టి సో రిటర్న్ స్ప్రే చేయొద్దు. లేదా కిబికో లేకుంటే పారిజాత వాళ్ళది ఈ లియోనైస్, సో పైరిప్రాక్సిన్ ఉంటుంది, ఇందులో పైరిప్రాక్సిన్ ఉంటుంది, అలాగే బైఫెంత్రిన్ ఉంటుంది. Pyriproxyfen ten percent, bifenthrin ten percent. Leonice Parijatha వాళ్ళది లియోనైస్ అండ్ ఈ అకిరాన్. సో ఇవి రెండు కలిపి కొట్టండి. దీనితో తెల్లదోమలు నల్లులు పోతవి, అలాగే దీంతో దోమలు పోతవి. హైడోస్ అందిస్తూ ఉన్నాం కాబట్టి ఇలా నీట్గా వస్తుంది. ఒక్కసారి మీ పంటలలో ముడత, వైరస్ ఇలాంటి లక్షణాలు ఏమైనా కనిపిస్తే ఇందులో కూడా మూడు పంతొమ్మిదిలు వేసుకోండి. లేదా ఏదైనా ఫంగిసైడ్ కొమ్మకుళ్ళుడు, బూస్తెగుళ్ళు లాంటివి ఏమైనా ఉంటే ఎం ఫార్టీ ఫైవ్ కానీ నాటివో కానీ ఇట్లాంటివి స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. అలాగే కాండం కుళ్ళుడు వస్తూ ఉన్నది, మరి ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాండం కుళ్ళుడికి కానీ కొమ్మ కుళ్ళుడికి కానీ విలేజ్ ఆర్గానిక్ వాళ్ళది అమృత బయో ఫర్టిలైజర్ ఇది. సో ఇది కింద కాంప్లెక్స్లో అందిస్తే మనకు ఎకరానికి వచ్చేసరికి లీటరు. ఈ లీటర్ని ఏదైనా బలం కట్ట, ఎరువు కట్ట, కాంప్లెక్స్ కట్ట అంటారు కదా, దాంట్లో కలిపి చల్లుకోండి చెట్ల దగ్గర పదనున్నప్పుడే.
ఒకవేళ మీకు విల్ట్ రావట్లేదు అనుకోండి, ఈ స్టేజ్కి వచ్చినాక క్రాప్ సెట్ అవుతుంది, అప్పటికి కానీ విల్ట్ వస్తుంది. ముందు జాగ్రత్తగా ఒక మనిషి చనిపోతాడంటే ఎలా జాగ్రత్త తీసుకుంటామో సో దాని కొరకు కూడా నేను రెండు సార్లు అయితే ఈ అమృతాన్ని వేయడం జరిగింది. ఒకసారి డ్రింకింగ్ చేయించాను, మరొకసారి చెట్ల దగ్గర బలం కట్టలలో కలిపి చల్లియడం జరిగింది. సో ఎకరానికి సో ఇది ఎకరానికి వచ్చేసరికి దీని ప్రైజు పన్నెండు వందల రూపాయలు పడుతుంది. అకిరాన్ వచ్చేసరికి వెయ్యి రూపాయలు పడుతుంది. అండ్ సుమిటోమో కంపెనీ వారి ఇండోఫిల్ ఇండోఫిల్ కంపెనీ వారి మన క్యూబికో వచ్చేసరికి ఐదు వందల రూపాయలు ప్రైస్ పడుతుంది అన్నమాట.
క్యూబి ఇండోఫిల్ కంపెనీ క్యూబికో క్యూబికో.
సో మూడు పంతొమ్మిదిలో వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు ప్రైస్ పడుతుంది. మనకి చాలా తక్కువలో అయిపోతుంది ఒక కేవలం ఒక సింగిల్ స్ప్రే చేయడం వలన. ఇది ఏడో ఎపిసోడ్. సో నేనైతే ఇది స్ప్రే చేద్దామని తెప్పించుకున్నాను, మీరు కూడా ఒకసారి స్ప్రే చేయండి ఏడో ఎపిసోడ్గా. నేను సాయంత్రం అప్పుడే కొడతాను. ఇప్పుడు మార్నింగ్ కొట్టిన ఎండలో మళ్ళా దోమలు గీమలు ఈ పురుగులు పోవు కాబట్టి సాయంత్రం నాలుగు తర్వాత ముందునైతే స్ప్రే చేసుకోండి, ఏకదం రిజల్ట్ ఉంటుంది. సో ఇవాళ గద్వాల్ ఏరియా, కర్నూలు ఏరియా అయితే ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలు.